Hello guys, welcome back to my channel. నేను మీ vinitha vini. So మనకి ఈ రోజు రాంపల్లిలో ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి. సో ఇక్కడ మనకి ప్రాపర్టీ అడ్వాంటేజ్ ఏంటంటే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో మనకి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. అక్కడ కనిపిస్తుంది కదా, కార్ వస్తుంది కదా, అదే మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్ నుండి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. అయితే మనకి రాంపల్లిలో శివదుర్గ కాలనీలో ఈ ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. సో ఓవరాల్ గా చుట్టుపక్కల లొకేషన్ చూసుకుంటే చాలా ఇండిపెండెంట్ హౌస్ అండ్ ఎదురుగానే మనకి అండర్ కన్స్ట్రక్షన్ అపార్ట్మెంట్ ఉందండి. ఈ అపార్ట్మెంట్ కూడా సార్ వాళ్ళది, బిల్డర్ వాళ్ళది. సో ఇక్కడ చుట్టుపక్కల మొత్తం లొకేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాము. అండ్ ఇక్కడ మన ఇంటి ఎదురుగా రోడ్ ఫీట్ చూసుకుంటున్నట్లయితే థర్టీ ఫీట్ రోడ్ అండి. అండ్ బయట మనకి గేట్ చూసుకోండి, ఇక్కడ మనకి గార్డెనింగ్ స్పేస్ ఇచ్చారు. అండ్ ఓవరాల్ గా వెలివేషన్ చూస్తున్నట్లయితే చాలా మంచిగా ఉందండి వెలివేషన్ అయితే. అండ్ స్లోప్ కూడా ఇచ్చారు మంచిగా పార్కింగ్ కి. సో డిలే చేయకుండా ఒకసారి మనం పార్కింగ్ ఏరియా అలాగే లోపల మొత్తం కవర్ చేద్దాము. అండ్ వెలివేషన్ చూస్తున్నారా, చాలా బాగుంది కదా. అండ్ కలర్ పెయింటింగ్ అని మొత్తం చాలా మంచిగా బ్యూటిఫుల్ గా అందంగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో ఇంటి ఎదురుగా మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, మనకి ఇంటి ఎదురుగా థర్టీ ఫీట్ రోడ్ అండి. సో ఇది one nought seven square yards. ఇక్కడ మనకి గార్డెనింగ్ చెట్లు మొక్కలు వేసుకోవడానికి మనకి స్పేస్ కూడా ఇచ్చారు. అండ్ క్వాలిటీకి ఎక్కడ తగ్గకుండా చాలా క్వాలిటీ గేట్స్. సో మీరు గేట్ చూస్తున్నట్లయితే మీకు అర్థమైపోతుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి బోర్ అండ్ సంప్. సో ఇక్కడ చూపిస్తాను చూడండి, బోర్ అండ్ సంప్. ఇదంతా మనకి పార్కింగ్ ఏరియా. సో ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఏరియా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి యూటిలిటీ ఏరియా, స్టెప్స్ కింద యూటిలిటీ ఏరియా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటున్నారు, ఎంత అద్భుతంగా ఉంది కదా, చాలా బాగుంది. అండ్ మనకి డోర్స్ కూడా చూసుకుంటున్నట్టే టేక్ డోర్స్ అండి. చాలా క్వాలిటీ, క్వాలిటీకి ఎక్కడ ఏ మాత్రం తగ్గలేదు. ఆశీర్వాద్ పైప్స్ అన్నిటి కూడా క్వాలిటీ. అండ్ ఇక్కడ మనకి సెట్ బ్యాక్ ఇచ్చారు. అండ్ ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. సో ఇదంతా మనకి హాల్ ఏరియా. సో ఇక్కడ డోర్ చూసుకుంటున్నారా, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది, డిజైన్ కూడా. అండ్ టేక్ డోర్స్ అండి, మనకి వాటర్ ప్రూఫ్ ఉంటది. ఫైనల్ గా మనం హాల్ ఏరియాలో ఉన్నాం. ఇక్కడ నుంచి మనకి ఇంకొక డోర్ కూడా ఇచ్చారు బయట సెట్ బ్యాక్ కోసం. అండ్ ఇదంతా హాల్ ఏరియా. సో ఇక్కడ సెట్ బ్యాక్ కి డోర్ చూపిస్తాను చూడండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ హాల్ లో చూసుకుంటే ఫాల్ సీలింగ్ వర్క్ అయితే చాలా బాగుంది, సింపుల్ గా ఎంత బాగుంది. అండ్ ఇక్కడ మనకి టీవీ పాయింట్ ఇచ్చారు. సో ఇక్కడంతా మనం కూర్చొని ఇక్కడ టీవీ చూసుకుని ఉందండి. అండ్ ఇదంతా ఇక్కడ చూసుకుంటే స్మాల్ గా క్యూట్ గా ఎంత బాగుంది చూడండి. కిచెన్ అయితే చాలా బాగుంది. అండ్ కిచెన్ చూసుకుంటున్నట్లయితే మనకి యూ షేప్ లో ఉందండి, ఈజీగా ఇద్దరు వర్క్ చేసుకోవచ్చు. అండ్ మనకి సెల్ఫ్స్ ఇచ్చారు, సజ్జా కూడా ఇచ్చారు. అయితే ఇది మనకి one nought seven square yards తో East Facing, ఇంటి ఎదురుగా థర్టీ ఫీట్ రోడ్ అండి. ఇది ఓన్లీ మనకి గ్రౌండ్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు. ఎల్ఆర్ఎస్ పేడ్ కూడా చేశారు. అండ్ డైమెన్షన్ చూసుకుంటున్నట్లయితే sixteen by fifty, hundred percent vastu, twenty four by seven water facility available లో ఉంది. అప్రూవల్స్ కూడా ఉన్నాయి. అయితే ఇది మనకి టూ బిహెచ్కే. ఇప్పుడు మనం బెడ్రూమ్స్ కి వెళ్తున్నాం. ఆ బెడ్రూమ్స్ కి వే దగ్గర మనకి ఫాల్ సీలింగ్ లో డిఫరెంట్ గా డైమండ్ షేప్ లో చేస్తారు. చాలా బాగుంది చూడండి. అండ్ దీంట్లో మనకి ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ అప్రూవల్ వస్తుందండి. అండ్ మనకి ఇక్కడ చాలా ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. అండ్ కాలేజెస్, స్కూల్స్ అన్ని కూడా ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇది మనకి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ లో కూడా ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, సింపుల్ గా ఎంత బాగుంది. సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. అండ్ మనకి ఇక్కడ చూసుకుంటున్నట్లయితే విండో కూడా ఇచ్చారు, ventilation purpose, sliding type window. Next common washroom చూపిస్తున్నాను చూడండి ఎదురుగా.
సో ఇది మనకి హాల్లో కామన్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇక్కడ మన కామన్ వాష్రూమ్ వచ్చి Indian type and tiles work కూడా చాలా సింపుల్ గా నీట్ గా బాగుంది. ఇక్కడ నుంచి మనకి cherlapallyrailway station three kilometres అండి. And Rockwood International School four kilometres, hundred feet road అయితే జస్ట్ మనకి walkable distance. O R R exit number nine అయితే మనకి ఫోర్ కిలోమీటర్స్, కేజీఆర్ అయితే కాలేజ్ అయితే మనకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. అయినా ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్, దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు, సజ్జా ఇచ్చారు. అండ్ మనకి పైన చూసుకుంటే వాష్రూమ్ పైన ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఇచ్చారు. సో మాస్టర్ బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా బాగా చేశారండి. చాలా ప్రాపర్టీ అయితే చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఇక్కడ మనకి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ నైన్ అయితే జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ అండి. సో చాలా మంచి ప్రాపర్టీ అని కూడా చెప్పవచ్చు. సో ఒకసారి నేను మొత్తం ఓవరాల్ గా వ్యూ చూపిస్తాను చూడండి మన ఇంటిది మొత్తం బ్యాక్ కెమెరా పెట్టి. సో సో గైస్, నేను బిల్డర్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకసారి పైన టెర్రస్ వెళ్ళి కవర్ చేద్దాం పదండి. సో ఫైనల్ గా మనం పైకి టెర్రస్ మీదకి వచ్చాం. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ అనేది చేశారు. సో చుట్టుపక్కల లొకేషన్ మొత్తం చూసుకుంటున్నట్లయితే చాలా మంచిగా ఉందండి. అండ్ మనం చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాం. చుట్టుపక్కల మనకి engineering colleges, schools, hospital, shopping malls అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి. సో మొత్తం హౌస్ మొత్తం చూసారు కదా, చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పవచ్చు గైస్. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది ప్రైస్ అడుగుతున్నారు స్టార్టింగ్ లోనే. వీడియో మొత్తం కంటిన్యూస్ గా టోటల్ లాస్ట్ వరకు చూస్తున్నట్టయితే మీకు మొత్తం కనిపిస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు సిక్స్టీ ఫైవ్ లాక్స్ అంటున్నారు, negotiable. Direct builder number screen మీద డిస్ప్లే చేసిన కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ ప్రమోషన్ కావాలనుకుంటే నా నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నా, నాకు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.